ప్రముఖ నర్తకీమణి పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ జి పద్మజారెడ్డి రూపొందించిన Kakatiya Telangana Natyam గ్రంథావిష్కరణ వైభవంగా జరిగింది. హైదరాబాద్ రవీంద్రభారతి వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క ఈ గ్రంథాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పద్మజారెడ్డి మాట్లాడుతూ కాకతీయం అని నామకరణం చేసినట్లు చెప్పారు. Telangana service commission chairman Burra Venkatesham మాట్లాడుతూ చరిత్రను పరిశోధించి తెలంగాణలో నాట్యానికి ఉన్న ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం అభినందనీయమన్నారు. విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ యోగితా రాణా మాట్లాడుతూ కాకతీయుల కాలం నాటి నృత్య ప్రక్రియను వెలుగులోకి తీసుకొచ్చేందుకు పద్మజారెడ్డి 10 ఏళ్లు శ్రమించారంటూ అభినందించారు. అనంతరం పద్మజారెడ్డి శిష్య బృందం ప్రదర్శించిన కాకతీయం నృత్యాంశాలు అందరినీ అలరించాయి. సరళంగా అర్థమయ్యే రీతిలో శిల్పాలు, జతిస్వరాలు, హస్తముద్ర, పాద విన్యాసాలు, కరణాలు ప్రదర్శించారు.
గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినుత గోవింద ఘటయ పరమానందమమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సుర వినూత. సురవినుత గోవింద ఘటయ యోగీంద్ర సురవినుత గోవింద ఘటయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ నందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ శ్రీనందతనయ బహుయోగీంద్ర సురవినుత గోవింద ఘటయ పరమానందమృతమిహ శ్రీనందతనయ బహు యోగీంద్ర సురవినుత. అగణిత గుణగ్రామ అపరిమిత నిజ కామ నిగమ పరమ రామ నిఖిల మోహ విరామ నగధర ఘన శ్యామ నత జన కుముద సోమ అఘహరణ సర్వ సమా సురమండల భీమా గోవింద పరమానందమృత.
భారతదేశంలో ఉన్నటువంటి అనేక నృత్య రూపకాల్లో ఒక్కొక్క రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ఉంది. తెలంగాణ రాష్ట్రానికి అత్యంత ప్రధానమైనటువంటి రామప్ప టెంపుల్, అక్కడ ఉన్నటువంటి కళాఖండాలు, నృత్య రూపకాల్లో ఉన్నటువంటి ఆనాటి కాకతీయులకు సంబంధించినటువంటి ఆ కళాఖండాలన్నింటినీ కూడా లోతుగా అధ్యయనం చేసి ఆ అధ్యయనాన్ని పుస్తక రూపంలో కూడా తీసుకొని వచ్చి అంతిమంగా నృత్య రూపంలో తీసుకొని వచ్చి ప్రత్యేకంగా తెలంగాణ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఈ నాట్యం ఉన్నది అని తెలంగాణ ప్రజలకి, సమాజానికి, భారతదేశానికి కూడా అందించినటువంటి డాక్టర్ పద్మశ్రీ పద్మజారెడ్డి గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను.
ఆ తెలంగాణకు కావాల్సిన నృత్య రీతులన్నింటినీ కూడా, నృత్య రత్నావళిలో ఉన్నవన్నీ కూడా, నృత్య రత్నావళిలో జాయప్ప గారు రచించినవన్నీ నేను 10 సంవత్సరాల నుంచి దాన్ని పరిశోధన చేసి ఒక్కొక్క ఐటమ్ని చూపిస్తూ ఈరోజు అన్ని ఐటమ్స్ని జస్ట్ ఒక 3 minutes, 3 minutes, 2 minutes అలా చూపించడం జరిగింది.